తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు మరింత స్పీడప్ అయింది. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చేరుకున్నారు. గత ప్రభుత్వం తన ఫోన్ ట్యాపింగ్ చేసిందని మహేష్ కుమార్ గౌడ్ ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలోనే ఏసీపీ వద్ద మహేష్ కుమార్ గౌడ్ కాసేపట్లో వాంగ్మూలం ఇవ్వనున్నారు. మరోసారి సిట్ విచారణకు హాజరు కానున్నారు ప్రభాకర్ రావు, ఇతర నిందితులు. అదేవిధంగా ఈ నెల పదమూడున ప్రణీత్ రావును విచారించిన సిట్ అధికారులు రేపు మరోసారి విచారణకు రావాలని ఆదేశించారు. అదేవిధంగా రాధాకిషన్ రావు, తిరుపతన్నతో పాటు భుజంగరావులు హాజరు కానున్నట్లు సమాచారం. ఇందులో భాగంగా మొత్తం నాలుగు వందల మంది స్టేట్మెంట్లు రికార్డ్ చేసే యోచనలో ఉన్నారు పోలీసులు. ముఖ్యంగా రాజకీయ నేతలు, సీఎం రేవంత్ కుటుంబ సభ్యులు, ప్రభుత్వ అధికారులు, ప్రైవేట్ వ్యక్తుల నుంచి వివరాలు సేకరించే ప్రయత్నం చేయనున్నారు. తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు మరింత స్పీడప్ అయింది. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చేరుకున్నారు. గత ప్రభుత్వం తన ఫోన్ ట్యాపింగ్ చేసిందని మహేష్ కుమార్ గౌడ్ ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలోనే ఏసీపీ వద్ద మహేష్ కుమార్ గౌడ్ కాసేపట్లో వాంగ్మూలం ఇవ్వనున్నారు. మరోసారి సిట్ విచారణకు హాజరు కానున్నారు ప్రభాకర్ రావు, ఇతర నిందితులు. అదేవిధంగా ఈ నెల పదమూడున ప్రణీత్ రావును విచారించిన సిట్ అధికారులు రేపు మరోసారి విచారణకు రావాలని ఆదేశించారు. అదేవిధంగా రాధాకిషన్ రావు, తిరుపతన్నతో పాటు భుజంగారావులు హాజరు కానున్నట్లు సమాచారం. ఇందులో భాగంగా మొత్తం నాలుగు వందల మంది స్టేట్మెంట్లు రికార్డ్ చేసే యోచనలో ఉన్నారు పోలీసులు. ముఖ్యంగా రాజకీయ నేతలు, సీఎం రేవంత్ కుటుంబ సభ్యులు, ప్రభుత్వ అధికారులు, ప్రైవేట్ వ్యక్తుల నుంచి వివరాలు సేకరించే ప్రయత్నం చేయనున్నారు.
రెడీ టు జూబ్లీహిల్స్ పిఎస్ అయితే చేరుకున్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, ఈ రోజైతే ఇటు ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకోబోతుంది, అప్డేట్స్ ఏంటి?
ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే వాంగ్మూలం ఇవ్వడానికి T P C C chief Mahesh Kumar Goud Jubilee Hills police station కు చేరుకున్నారు. ప్రస్తుతం ఆయన తన ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి తన ఫోన్ ట్యాపింగ్ కు గురవడానికి సంబంధించినటువంటి వివరణను ఆ వాంగ్మూలాన్ని సిట్టు దర్యాప్తు బృందం ముందు ఉంచుతున్నారు. కొద్దిసేపటి క్రితమే ఆయన కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఇక్కడకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు చేరుకోవడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే కొంత ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. ఎప్పుడైతే మహేష్ కుమార్ గౌడ్ లోపలికి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేశారో, సో అలా ఆయన లోపలికి వెళ్తున్నటువంటి సందర్భంలోనే భారీగా కాంగ్రెస్ కార్యకర్తలు ఇక్కడికి చేరుకోవడంతో వాళ్ళు సైతం కొంత లోపలికి వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. ఈలోగానే అటు కాంగ్రెస్ కార్యకర్తలకు మరోవైపున పోలీసులకు మధ్య కొంత తోపులాట అనేది చోటు చేసుకుంది. ఆ తర్వాత పోలీసులు మిగతా వాళ్ళందరూ కూడా పక్కకు సర్ది చెప్పడంతో ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ ఎదుటే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక లోపలికి వెళ్ళినటువంటి మహేష్ కుమార్ గౌడ్ తన యొక్క సాక్ష్యాన్ని ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడులో ఎప్పుడైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు ఎలక్షన్ సమయంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే తన ఫోన్ ట్యాప్ కు గురైందనేటువంటి విషయాలన్నింటికి సంబంధించినటువంటి ఆ విషయాన్ని సిట్టు దర్యాప్తు బృందానికి తెలియజేశారు. కాబట్టి వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరణను ఆ వాంగ్మూలాన్ని తమ ఎదుట ఉంచాలి, ప్రత్యక్షంగా విచారణకు హాజరయ్యేటువంటి విషయాన్ని సిట్ అధికారులు తెలియ తెలియజేశారు. ఇక అందులో భాగంగానే కొద్దిసేపటి క్రితమే ఆయన సిట్టు దర్యాప్తు జరుగుతున్నటువంటి యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు. ప్రస్తుతం అది సిట్టు దర్యాప్తు బృందం ఆయన యొక్క స్టేట్మెంట్ ను రికార్డ్ చేస్తూ ఉన్నారు. ఇక ఎప్పుడైతే యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో ముఖ్యంగా గత ప్రభుత్వ హయాం పూర్తిగా నాలుగు వందల మొబైల్స్ ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించినటువంటి పూర్తి దర్యాప్తు అనేది శరవేగంగా కొనసాగుతోంది. అయితే తన ఫోన్ ట్యాప్ కు గురైంది అనేటువంటి విషయాలన్నిటికీ సంబంధించినటువంటి ఎవిడెన్స్ అన్నిటిని కూడా సిట్టు దర్యాప్తుకు అందిస్తూ ఉన్నారు టీపీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ఆయన రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అలాగే టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా పనిచేశారు కాబట్టి ఆయన యొక్క పాత్ర పైన ఆయన యొక్క మూవ్మెంట్స్ కు సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ అన్నింటిని కూడా తెలుసుకునే విధంగా అప్పుడు తన ఫోన్ ను ట్యాప్ కు గురి ట్యాప్ చేశారు అనేటువంటి వివరాలన్నింటినీ కూడా ఆయన ప్రస్తుతం ఆధారాలతో సహా దర్యాప్తు బృందానికి అందిస్తూ ఉన్నారు. మరోవైపు ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే పలువురు రాజకీయ నేతలు, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి నేతలు, ముఖ్యంగా cmrevanth reddy కుటుంబ సభ్యులతో పాటు ఇతర రాజకీయ నేతల ఫోన్లు కూడా ట్యాప్ కు గురయ్యాయనేటువంటి విషయాలన్నీ కూడా ఆ వెలుగులోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరెవరి ఫోన్లు ట్యాప్ కు గురయ్యాయనేటువంటి విషయాలన్నింటి మీద ఆరా తీస్తున్న నేపథ్యంలోనే ఆ రోజు ఎవరి ఫోన్లు ట్యాప్ కు గురయ్యినటువంటి విషయాలను ఇటు జరిగిందో వాళ్ళందరినీ పిలిచి వారి యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ అలాగే గద్వాల మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరిత వీళ్ళను పిలిచి ఈ యొక్క స్టేట్మెంట్లను నమోదు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరికొద్దిసేపటి వరకు కూడా ఈ యొక్క ఆ మహేష్ కుమార్ గౌడ్ తన యొక్క వివరణను, తన యొక్క స్టేట్మెంట్ ను సిట్ దర్యాప్తు అధికారులకు అందిస్తారు. ఆ తర్వాత ఆయన మీడియాతో మాట్లాడే అవకాశాలు ఉంటాయి.
రత్నకుమార్, అలాగే ఈ రోజు అయితే నాలుగు వందల మంది స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్నారు పోలీసులు అన్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ స్టేట్మెంట్ ని ముందు పెట్టే ఈ రోజు అలాగే మన ప్రభాకర్ రావు విచారణ కూడా ఉంది. మరి ఎవరైతే నాలుగు వందల మంది స్టేట్మెంట్ ఉన్నాయో వాటిని రికార్డ్ చేయబోతున్నారు, వాటిని ముందు పెట్టే ఇటు ప్రభాకర్ రావును విచారించే ఛాన్స్ ఉందా?
మొత్తం ఎప్పుడైతే ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదైన తర్వాత దాదాపు ఎప్పుడైతే ప్రణీత్ రావు మొబైల్ ను రీట్రైవ్ చేశారో, రీట్రైవ్ చేసిన అనంతరం దాదాపు నాలుగు వందల మంది ఫోన్లు ట్యాప్ కు గురైనటువంటి విషయాన్ని ఆ దర్యాప్తు అధికారులు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ నాలుగు వందల ఫోన్ నెంబర్లకు సంబంధించి కూడా ఆ వాళ్ళ యొక్క డేటాను ఎవరెవరు ఎవరెవరి ఫోన్లు అయితే ట్యాప్ కు గురయ్యాయో ఆ విషయాలన్నింటినీ కూడా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ఇప్పటికే ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును మూడు సార్లు విచారించడం జరిగింది సిట్ దర్యాప్తు బృందం. విచారణలో భాగంగా ఇప్పుడు నాలుగవసారి ఆయన్ను విచారించబోతున్నారు. ఇక మరికొద్ది సేపట్లోనే మనకంతున్నటువంటి సమాచారాన్ని బట్టి మరికొద్ది సేపట్లోనే ప్రభాకర్ రావు ఆ దర్యాప్తు బృందం ఎదుట విచారణకు మరోసారి హాజరవుతారు. ఎందుకంటే ఈ కేసులో కింది స్థాయి అధికారులు, ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి మిగతా వ్యక్తుల యొక్క ఆ విచ వాళ్ళ యొక్క స్టేట్మెంట్ కూడా ఇప్పటికే నమోదు చేయడం జరిగింది. వారి దగ్గర నుంచి ఫోన్ ట్యాపింగ్ కేసులో వారి యొక్క పాత్రకు సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా రాబట్టారు కాబట్టి సో వీటి మీద పూర్తిగా వారి యొక్క స్టేట్మెంట్లను ప్రభాకర్ రావు ముందు నుంచి ప్రభాకర్ రావును విచారించేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి.
Right
ఇక నాలుగు వందల మంది ఫోన్ల ట్యాప్ కు గురైనటువంటి విషయాల మీద ఎప్పుడైతే ఆ ప్రభాకర్ రావు చుట్టూనే ఈ కేసు అనేది తిరుగుతూ ఉంది కాబట్టి ఆ సమయంలో ప్రభాకర్ రావు వ్యవస్థను వాడుకుంటూ ఏ అధికారులనైతే ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ అప్పటి ప్రతిపక్ష నేతల యొక్క ఫోన్లను ట్యాప్ చేయించడం జరిగిందో సో వాటన్నిటికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రణీత్ రావు ద్వారా మరొకసారి తెలుసుకోబోతున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ప్రభాకర్ రావును ఇవాళ విచారించి రేపు మరోసారి ప్రణీత్ రావును విచారించబోతున్నారు. ప్రణీత్ రావుతో పాటు ఇక ఒక్కొక్క రోజు ఒక్కొక్క నిందితులకు ఆ యొక్క సమన్లను జారీ చేస్తున్న నోటీసులు ఇచ్చి వారిని మరోసారి విచారిస్తున్నారు. ఇప్పటికే వీళ్ళందరినీ కూడా విచారించడం కంప్లీట్ అయింది. వాళ్ళందరినీ విచారించిన తర్వాత మొదట అదుపులోకి తీసుకొని వాళ్ళ యొక్క కన్ఫెషన్ statement ను రికార్డ్ చేశారు.
right
ఆ తర్వాత అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. రిమాండ్ చేసిన అనంతరం మరొకసారి కస్టడీకి తీసుకొని వాళ్ళందరినీ కూడా విచారించినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు మరొకసారి ఎప్పుడైతే ప్రభాకర్ రావును అదుపులోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారో విచారణలో భాగంగానే కింది స్థాయి సిబ్బందిని మరొకసారి ఇప్పటి వరకు నిందితులుగా ఉన్న వాళ్ళందరినీ కూడా మరొకసారి అదుపులోకి తీసుకొని ప్రభాకర్ రావు స్టేట్మెంట్లను అలాగే కింది స్థాయి అధికారుల యొక్క స్టేట్మెంట్లను కూడా మరొకసారి రికార్డ్ చేయబోతున్నారు. ఈ క్రమంలోనే రేపు మరొకసారి ప్రణీత్ రావును విచారిస్తారు. ఆ తర్వాత భుజంగరావు, తిరుపతన్న, మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావు వీళ్ళందరినీ కూడా మరొకసారి విచారించేటువంటి అవకాశాలు ఉంటాయి.
right thank you Ratnakumar.